నీ వల్ల మా అన్న ప్రాణం పోయిందిరా. నిన్ను నమ్మినందుకు నిలువన ముంచేస్తావు కదరా, నిలువన ముంచేస్తావు కదరా.
ఏంది, మీ అన్న చావు కారణం వీడా?
ఆ, ఈడు చూపించిన యాడు.
ఏమి యాడు?
అమ్మని ఎందుకు కొడతావు?
ఏటా నా కొడక, నా మీద తిరగబోతున్నా?
చూడు నాన్న, నీ ఆటలు ఇంకా సాగావు.
అమ్మ నా కొడక, ఎవరిని చూసుకుంటా నీకు?
మా జగన్ బాబాయ్ త్వరలోనే వస్తాడు, నీకు మనీ దొరకకుండా చేస్తాడు.
మద్యానికి బానిసై కుటుంబాన్ని పట్టించుకుని వాళ్ళను మళ్ళీ సాధారణ మనుషులుగా మార్చి ప్రతి కుటుంబంలో సంతోషాన్ని నింపేందుకు జగనన్న ప్రవేశపెడుతున్న అద్భుత పథకం మద్యపాన నిషేధం. పై యుద్ధం జగనన్న లక్ష్యం. ఫ్యాన్ గుర్తుకే ఓటేయండి, మీ కుటుంబాన్ని రక్షించుకోండి.
మద్యంపై యుద్ధం జగనన్న లక్ష్యం. ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి, మీ కుటుంబాలను రక్షించుకోండి. ఈ యాడు చూపించ కదరా మా ఇంటిని పదితో వైసీపీకి ఓట్లు వేయించావు. అవును, మద్యపాన నిషేధం జరిగిందరా?
లేదు.
నిషేధం పేరుతో మంచి మద్యం తీసేసి కల్తీ మద్యం తెచ్చేసి డిజిటల్ పేమెంట్ లేకుండా అమ్ముకు దొబ్బారా లేదా?
అమ్ముకు దొబ్బా.
ఆ కల్తీ మద్యం తాగే 30 ఏళ్లకే కాటికి పోయారా మా అన్న. కుటుంబాలు రచిస్తానని కొటేషన్లు ఇచ్చి చివరికి మా కుటుంబాన్ని రోడ్డున పడేస్తారా మీ జగనన్న?
ఈసారి కలిసి ఖచ్చితంగా మద్యపాన నిషేధం చేస్తారు చూడు.
కష్టపడి బతికేటోడు ఎవడైనా నమ్ముతారా మీ అన్నని? రే, మాలాంటి మధ్యతరగతి బతుకులతో ఆడుకున్నాడు ఎవ్వడు బాగుపడాడు. సిట్ వలలో చిన్న చేపలన్నీ పడినాయి. మొన్ననే మట్టకేస పడింది. ఇక మిగిలింది తిమింగలమే.